హాయ్ ఫ్రెండ్స్, మనం పాతకాలంలో మనకు పురాణ ఇతిహాసాల కాలం నుంచి మొన్న మొన్న దాకా మనము ఈ రాజులు, క్షత్రియులు, సూర్యవంశరాజులు, చంద్రవంశరాజులు అని చెప్పేసి మనం ఘనంగా మన మీడియా తర్వాత వ్యక్తులు వాళ్ళు ప్రకటించుకునేవాళ్ళు, సంతోషపడేవాళ్ళు. బట్ ఇప్పుడు మనమంతా చూస్తున్నాం, సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ గ్రహాలని, వాటికి వాటికి ఎలాంటి ఈ సంతానోత్పత్తి చేసే పరిస్థితి లేదు అని. అయినా కూడా మనం అదే ధోరణిలో, అదే పందాలో దాన్నే ఇంకా మనకు రకరకాల సినిమాలు తీసుకుంటూ రకరకాల ప్రచారాలు చేయటము అనేది ఒక రకంగా దాన్ని మనం ఈ రకంగా ఈ ఎడ్యుకేటెడ్ సమాజం లేకపోతే ఇతర దేశస్తులు ఏ రకంగా మన దేశాన్ని వాళ్ళు అర్థం చేసుకుంటారు? Number one. Number two, Mahabharatam ఆదికాండంలో ఈ ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి జీవరాశి మనకు మనిషి, జంతువు, చెట్టు, పాము, ఇలాగా ప్రతిదీ కూడా కశ్యప మహాముని సంతానమే అని చెప్పేసి మహాభారతంలో చెప్తున్నారు. ఇది ఎవరైనా చూసుకోవచ్చు, మనమేం కొత్త కల్పించేది కాదు. మరి అలాంటప్పుడు అక్కడ ఆయన కాళ్ళకు పుట్టాడు, చేతులకు పుట్టాడు అనేది ఒక గ్రంథంలో ఉంది. ఇంకో గ్రంథంలో నేనే అన్ని సృష్టించానని ఒక ఆయన చెప్తాడు. ఏంటిది? దీన్ని ఈ హిందూ మహాపండితులు దీనికి ఏదో ఒక దీనికి ఏదో ఒక కంక్లూజన్, అది అలాగే ఉంటుంది, తప్పు లేదు, అది ఏదేదో మనకు సమర్థించడానికి ప్రయత్నం కాదు. సో మరి దాన్ని మనము ఎవరైనా డిసెక్షన్కు దాన్ని ఎవరైనా ప్రశ్నిస్తే దానికి మన జవాబు ఉండేలా ఆలోచిస్తే బాగుంటుంది. అది హిందూ మతానికి గర్వంగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది అనేది ఈ వీడియో ఉద్దేశం. Thank you.